మొత్తం మీద ఢిల్లీలో తనదైన స్టైల్లో నెంబర్ గేమ్ ఆడడానికి ys jagan mohan reddy సిద్ధపడినట్టుగా మనకి కనిపిస్తోంది. ys jagan తనదైనటువంటి శైలిలో ఢిల్లీలో ఇక మీదట పావులు కదిపే దిశగా అడుగులు వేస్తున్నారని తెలుస్తోంది. రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల ప్రయోజనాలని పరిరక్షించడమే తమ లక్ష్యమని, పార్లమెంట్లో ఏ బిల్లు ప్రవేశపెట్టినా ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తామని ysrcp నేత విజయసాయిరెడ్డి అన్నారు. రాజ్యాంగం ప్రకారం దేశ మరియు రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పరిరక్షించాలనే ఉద్దేశంతోనే వైసీపీ పార్టీ ముందుకు వెళ్తుందన్నారు. ఇది ఏ రాజకీయ పార్టీకి మద్దతు కాదని, దేశ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కాపాడే బాధ్యత వైసీపీకి ఉందని అన్నారు. అయితే రీసెంట్గా మాట్లాడినటువంటి ఆయన దీని గురించి రకరకాల వ్యాఖ్యలు చేశారు. ఆయన పాయింట్ ఏంటంటే, రానున్నటువంటి ఏదైనా పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి దేశానికి సంబంధించినటువంటి బిల్స్ పాస్ చేసినప్పుడు మా దగ్గర ఆల్రెడీ కొంతమంది రాజ్యసభకు సంబంధించి ఉన్నారు ఎంపీలు, అట్లాగే నలుగురు ఇప్పుడు రీసెంట్గా ఎంపీలుగా గెలిచారు లోక్సభకు సంబంధించి. సో మొత్తం కలిపి 11 మంది ఎంపీలు మా దగ్గర ఉన్నారు. మీరు ఏదైనా బిల్లు పాస్ కావాలంటే మా సపోర్ట్ కావాలి, ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి అనేసి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు బీజేపీకైనా అమిత్ షాకైనా. ఇప్పుడు దేశంలో పరిస్థితులు ఎట్లా అయిపోయినాయంటే, ఎక్కువ మంది ఎంపీలు రాజ్యసభ అయినా లోక్సభ అయినా ఎక్కువ మంది ఎంపీలు ఎవరుకుంటే వాళ్ళ యొక్క బలం ఎక్కువగా కనిపిస్తుంది. పైగా ఎన్డీఏ ప్రభుత్వం కూటముల యొక్క సంఖ్యతో ఫామ్ అయింది తప్ప ఒంటరి మెజారిటీ రాల బీజేపీకి. ఏకంగా 400 కొట్టేస్తాం ఎన్డీఏ అని చెప్పుకున్నారు. బీజేపీ ఒంటరిగా 350 దాటుతుందని చెప్పుకుంటే బీజేపీ ఒంటరిగా 240 కూడా దాటలే. సో ఈ పరిస్థితుల నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ యొక్క సపోర్ట్ ఉండాల్సిందే ఏదన్నా బిల్ పాస్ చేయాలంటే మీరు అనేటువంటి సంకేతాలని జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి ద్వారా చాలా స్ట్రాంగ్గా పంపించారు కేంద్రానికి. తద్వారా చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డికి కాస్త రిలీఫ్ దక్కేటువంటి పరిస్థితి ఉంది అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. సో ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి యొక్క హవా నడుస్తుందా లేదా అనేది పక్కన పెడితే అట్లీస్ట్ ఒక సేఫ్ జోన్లో జగన్ ఉంటారు అనేది కనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనే దాని గురించి కామెంట్ చేయండి.